ప్రముఖ తెలుగు నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం హైదరాబాద్లోని ఫిల్మ్ నగర్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. హాస్య విలన్ అయినా, తీవ్రమైన విలన్ అయినా లేదా సహాయక పాత్ర అయినా అతను పోషించిన ప్రతి పాత్రను చాలా అద్భుతంగా పోషించాడు. అతను మాత్రమే వాటికి న్యాయం చేయగలిగాడు. కుటుంబంలో అతని ఇటీవల వ్యక్తిగత విషాదం అతనిని మానసికంగా తీవ్రంగా ప్రభావితం చేసింది. శ్రీ కోట శ్రీనివాసరావు వంటి ప్రతిభావంతులైన నటుడు లేకపోవడం చిత్ర పరిశ్రమకు మరియు అన్ని సినీ ప్రేమికులకు పూడ్చలేని నష్టం. అతని ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ అతని కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు మరియు అభిమానులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ రావి ఆకుపై ఈ చిత్రాన్ని వేశాను. ఈ చిత్రం ఎలా వేయాలో కూడా ఈ వీడియోలో చూపించడం జరిగింది. కోట శ్రీనివాసరావు గారు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాకు చెందినవాడు మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చిత్రం ప్రాణం ఖరీదుతో తన సినీ జీవితాన్ని ప్రాణం ప్రారంభించాడు. నాలుగు దశాబ్దాలకు పైగా అతను ఏడు వందల యాభైకి పైగా చిత్రాలలో నటించాడు మరియు తెలుగు సినిమాలో గౌరవనీయమైన పేరుగా నిలిచాడు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదవ తేదీన కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు గారు జన్మించారు. అంటే మూడు రోజుల క్రితమే, మొన్ననే పుట్టినరోజు జరిపారు. మూడు రోజులకే లోకాన్ని విడిచి వెళ్ళడం చాలా బాధాకరం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో ఆయన అరంగేట్రం చేశారు. ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో కోట శ్రీనివాసరావు నటించగా సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు. తమిళం, హిందీ, కన్నడ, మలయాళంలోనూ నటించారు. ప్రతి ఘటన సినిమాతో విలన్గా మంచి గుర్తింపు పొందారు. రెండు వేల పదిహేనులో కోట శ్రీనివాసరావు పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. కోట శ్రీనివాసరావు గారు తొమ్మిది నంది అవార్డులు, సైమా అవార్డు సాధించారు. ఇలా ఎన్నో సాధించిన వీరు ఈరోజు మనకు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. వారికి ఆత్మ శాంతి చేకూరాలని కోరుతూ రావి ఆకుపైన ఈరోజు నేను మన కోట శ్రీనివాసరావు గారి చిత్రాన్ని వేసి వారికి చిత్రపత్ర నివాళి తెలియజేస్తున్నాను. ధన్యవాదములతో శివ leafartist, Narayankhed, Sangareddy జిల్లా.